అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చేయబోతుంటే మునగాకు పప్పు చేస్తున్నాను. మీకు తెలుసా మునగాకు పప్పు ఎలా చేయాలనో? ఒకవేళ తెలియనట్టయితే ఈరోజు మునగాకు పప్పు మనం నేర్చుకున్నాము. ఎలా ఉంటుంది కూడా లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే నాన్న మీకు అర్థమయ్యేది. లాస్ట్ వరకు చూసి అప్పుడు కామెంట్ చేద్దరు. మునగాకును మనము ఒలుచుకోవాలి నీట్గా. టమాటాలు కట్ చేసేసుకున్నాను, చింతపండు పక్కన పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసినాను. అదిగో మునగాకు ఒలుస్తూ ఉన్నాను. మునగాకు అంతా ఒలిచేసిన తర్వాత నేను ఒక్కొక్కటి చూపిస్తాను. చాలు. కుక్కర్ కూడా బాగా విజిల్ వస్తుందండి. కుక్కర్ విజిల్ అయిపోయిన తర్వాత నేను ఆలోపు ఎర్రగడ్డలు అన్నీ కోసి పెట్టుకుంటాను. తెల్లగడ్డ దంచి పెట్టుకోవాలా. ఎర్రగడ్డలు కోసి పెట్టుకున్నాను. కుక్కర్ అయిపోతే నేను కుక్కర్ దింపేసి మనం కుక్కర్లో ఉన్న ఆలోపు బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టేసుకున్నాము. కాసేపు నానబెట్టిన తర్వాత అన్నం చేసుకుంటే కనుక షుగర్ పేషెంట్లు కూడా అన్నం తినొచ్చండి. నేను షుగర్ పేషెంట్ని, అన్నం కూడా తింటాను. ఎందుకంటే బియ్యం మనము ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పైనా నానబెట్టాలండి. ఫస్ట్ కడిగేసి 2 సార్లు, మళ్ళీ తర్వాత నానబెట్టేసి కొంచెంసేపు నానిన తర్వాత మళ్ళీ నానిన నీళ్ళు మళ్ళీ మనం కడిగి పడేసేసి అప్పుడు అన్నం చేసుకుంటే తినచ్చు మనం షుగర్ పేషెంట్లు కూడా. ఎందుకంటే దాంట్లో ఉండే షుగర్ అంతా పోతుంది కాబట్టి. ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందండి. పప్పు తీసేసి చారు ఉంచేసి ఇంక పప్పు రుద్దుతూ ఉన్నాను. మునగాకు పప్పు అండి.
మీరు కూడా ఇలా చేసుకుని ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే. ఇంకా పప్పు రుద్దేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపుకి వేసుకున్నాము. ఎండుమిరపకాయలు నాకు ఇష్టమండి. పప్పులో ఖచ్చితంగా నేను ఎండుమిరపకాయలు వేసుకుంటాను. బాగా నల్లగా ఏగేదాకా పెట్టుకున్నాం అనుకోండి ఎండుమిరపకాయలు, తినేటప్పుడు చాలా బాగుంటుంది, కారం కూడా అనిపించదు. అయితే ఇంకా ఎండుమిరపకాయలు కొంచెం వేగుతానే తెల్లగడ్డలు వేసేసినాను. తెల్లగడ్డలు వేగుతానే కొంచెం ఆవాలు కూడా వేసేసానండి. ఇప్పుడు కరివేపాకు అన్నీ వేసేసి ఎర్రగడ్డలు వేసేసి బాగా వేపేస్తున్నాను. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇంగువ పొడి అండి, ఇంగువ చెప్పాను కదండి, ఇంగువ ప్రతి ఒక్క కూరలో వేసుకుంటానండి. అది కాకరకాయ కూర కానీ, మసాలాల కూర కానీ, ఏపుడు కానీ, ఫ్రైలు కానీ, పప్పు కానీ, ఇట్లా వాటిల్లో అన్నింటిలో వేసుకుంటానండి. తాలింపు కూడా బాగా వేగిపోయింది. ఇంక పప్పు అందులో తిరగబోసుకుని వేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. పప్పు అన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేడివేడిగా పప్పు అన్నం లేకి మనం పాపడాలు వేయించుకుంటే, అప్పడాలు అంటారు, పాపడాలు అంటారు. అప్పడాలు వేయించుకున్నాము. అప్పడాలు వేయించుకుంటే కనుక పప్పు, మునగాకు పప్పులో కొంచెం నెయ్యి వేసుకొని పక్కన కొంచెం ఊరగాయ పెట్టుకొని ఈ అప్పడాలు పెట్టుకొని తిన్నామంటే కనుకండి సూపర్ ఉంటుందండి. అందులో కొంచెం ఇప్పుడు వర్షాకాలం అండి, వర్షాలు పడుతూ ఉన్నాయి, అందుకనేనండి ఈ అప్పడాలు కూడా వేయించుతున్నాను. అప్పడాలు వేయించి ఆడ పెట్టేసిన తర్వాత ఇంక భోజనాలు కూడా వడ్డించుకుండేసేయాలండి. మీకు ఇలా చేసుకోవడం మీకు నచ్చితే కనుక మునగాకు పప్పు అండి, మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా అమ్మ కానీ మా అమ్మమ్మ కానీ మాకు బాగా చేసి పెట్టేవాళ్ళు. మునగాకు పప్పు అంటే నల్లేరు పచ్చడి, నల్లేరు పులుసు అవి కూడా నేను ఒక్కొక్కటి పెడతా ఉంటానండి. ఇప్పుడే కదా వర్షాలు పడినాయి, ఇంకా నల్లేరు కూడా ఇగురు వస్తుంది. నల్లేరు ఇగురు వచ్చినప్పుడు అవి కూడా నేను వంటలు చేసి పెడతాను. మీకు మీరు కామెంట్ చేయండి, ఎలాంటి వంటలు మీకు కావాలన్నా కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వంటలు మీకు నచ్చిన ఇలా వంటలు చేయండి అనేసి అంటే నేను చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో చిన్న గ్యాసులు 2 ఉన్నాయండి, పెద్ద గ్యాసులు మాకు రాలేదు. ఎందుకంటే నాకు జగనన్న వచ్చిన తర్వాతనే ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ అన్నీ కూడా వచ్చినాయి. అందుకని ఇంకా గ్యాస్ కూడా నేను తెచ్చుకోలేదు. ఈసారి తెచ్చుకున్నామనేసి పోయాను. పోతే 6000 చిల్లర కట్టాలన్నారు. అయితే ఇంకా ఒకేసారి పెద్ద గ్యాస్ తెచ్చుకున్నాం. చిన్న గ్యాసుల్లో గ్యాస్ నింపించుకొని వచ్చింది నేను. ఆ గ్యాస్ అయిపోయిన తర్వాత పెద్ద గ్యాసులు పట్టించుకున్నాము, బుక్ చేసుకున్నాము అనేసి ఉన్నాను. ఇంకా ఈ 2 గ్యాసుల్లో గ్యాస్ అయిపోయిన తర్వాత నేను ఆ గ్యాస్ పెద్ద గ్యాస్ కూడా బుక్ చేసుకుంటానండి. సరే అండి, మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మునగాకు పప్పు రెడీ అండి. ఇదిగోండి, పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని కొంచెం పచ్చడి పెట్టుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఓకేనండి, బాయ్.